మన Multi Champ ఇవాల్టి స్పెషల్ సమ్మర్ స్పెషల్ డ్రింక్ taati munjalu milkshake. అయితే ఈ తాటి ముంజల మిల్క్ షేక్ని చాలా క్విక్ అండ్ ఈజీ మెథడ్లో హెల్దీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? మరి ఇంకెందుకు ఆలస్యం, let's start. ఈ మిల్క్ షేక్ కోసం ముందుగా నేను ఇక్కడ ఐదు తాటి ముంజలను తీసుకొని ఈ విధంగా బాగా పొట్టు తీసేసుకున్నాను. పొట్టు తీసుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకున్నాం. చూసారు కదా, ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఈ ముక్కలన్నింటినీ వేసుకున్నాం. వేసుకున్నాక ఒక కప్పు వరకు ఈ విధంగా పాలు పోసుకున్నాం. స్వీట్ సరిపడంత, అంటే నేను ఇక్కడ సుమారుగా ఒక టేబుల్ స్పూన్, ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్, అంటే మొత్తం totally one and half tablespoon వరకు పంచదార వేసుకున్నాను. అండ్ పాలు గుర్తుపెట్టుకోండి, బాగా కాగి, అంటే బాగా కాచిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి చిల్డ్గా ఉండాలి పాలు. ఓకే, అదేవిధంగా వీటిలో కొన్ని ఐస్ క్యూబ్స్ కూడా వేసుకున్నాం. ఇలా వేసుకొని వీటన్నింటినీ చక్కగా బ్లెండ్ చేసుకుందాం. మనం మిక్సీ చేసిన తర్వాత ఈ విధంగా ఇదిగోండి, లైట్ లైట్గా ముక్కలు ముక్కలుగా ఎంత చక్కగా ఉందో. ఓకే, ఇలా ముక్కలుగా ఉంటే మనకి షేక్ తాగుతున్నప్పుడు చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. అదేవిధంగా ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకొని వీటిని కూడా, అంటే యాలకుల పొడిని కూడా బాగా కలిపేసుకుందాం. కలిపేసుకున్న తర్వాత గ్లాస్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. అయితే ఇప్పుడు సర్వ్ చేసుకునే ముందు ఇలాంటి గాజు గ్లాసులు తీసుకొని ఇందులో ఒక two teaspoons, two or three teaspoons వరకు నానబెట్టిన సబ్జా గింజలు వేసుకోండి. ఓకే, ఎందుకంటే సమ్మర్ సీజన్లో సబ్జా గింజలు తాగటం అనేది చాలా అంటే చాలా ఆరోగ్యకరం అండి. అండ్ దీంట్లో పుష్కలమైన ఈ విటమిన్ ఉండటం మూలన ఇంకా చాలా స్కిన్ కూడా చాలా బాగుంటుందండి. కాబట్టి డెఫినెట్గా సబ్జా గింజలు అయితే వాడండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ మిల్క్ షేక్ని ఈ విధంగా సర్వ్ చేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని అంతటిని ఈ విధంగా కలిపేసుకుందాం. కలిపేసుకొని పైనుండి ఇంకొన్ని సబ్జా గింజలతో గార్నిష్ చేసుకొని హ్యాపీగా సర్వ్ చేసేసుకుందాం. అంతే, ఎంతో tasty tasty summer special drink taati munjalu milkshake ready. మరి మీరు కూడా తప్పకుండా ఈ తాటి ముంజల మిల్క్ షేక్ని ఈ విధంగా తయారు చేసుకొని మీకు ఎలా కుదిరిందో కూడా మా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. హ్యాపీగా ఇంటిల్లిపాది ఆస్వాదిస్తూ హ్యాపీగా ఆరోగ్యంగా ఉండండి.